నమస్తే, ఈరోజు మనతో ఉన్నారు భూక్యా వీరభద్రం నాయక్ గారు. వారితో గిరిజన సంఘం మీద, గిరిజన సంఘం తొమ్మిదో తారీఖున జరగబోయే కార్యక్రమం మీద తెలుసుకుందాం. నమస్కారం భద్రం గారు.
నమస్తే నమస్తే అండి.
తొమ్మిదో తారీఖు ఆగస్టు తొమ్మిదో తారీఖున జరగబోయే ప్రోగ్రాం మీద మీరు ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు? ఒక గిరిజన ఒక గిరిజన హోదాలో ఉండు మీరు ఏ ఏ కార్యక్రమం చేశారు, ప్రస్తుతం ఏ కార్య ఏ హోదాలో మీరు కొనసాగుతున్నారు అనే దాని మీద మా ఛానల్లో జస్ట్ మీకు ఇంటర్వ్యూ చేయడానికి ఈరోజు పిలిచామండి.
ఓకే, నా పేరు భూక్యా వీరభద్రం, తెలంగాణ గిరిజన సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శి, రాష్ట్ర సహాయ కార్యదర్శి. మాది నేషనల్ ప్లాట్ఫామ్ అయినటువంటి ఆదివాసీ అధికార రాష్ట్రీయ మంచ్ కేంద్ర కమిటీ సభ్యుడిగా పనిచేస్తున్నాను. ఆగస్టు తొమ్మిదిన ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన జాతుల యొక్క ఉనికిని, అస్తిత్వాన్ని కాపాడటం కోసం ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ప్రపంచంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క జీవన విధానం మీద అధ్యయనం చేసింది. అధ్యయనం చేస్తూ ఆయా దేశాలకి, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని సూచనలు చేసి ఆగస్టు తొమ్మిదిన కనీసం ఈ దేశంలో అణచివేతకి, అడవికి దగ్గరగా ఉన్నటువంటి ఆదివాసీ గిరిజన ప్రజలు ఉన్నటువంటి దేశంలో ఏడు వందల ఇరవై తెగలు, తెలంగాణ రాష్ట్రం కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఐదు గిరిజన తెగలేక వాళ్ళ యొక్క సంస్కృతి సంప్రదాయాలను కాపాడాల్సిన అవసరం ఉందని, వాళ్ళకి భూ సమస్య పరిష్కారం కావాలని, విద్యా వైద్యం అందుబాటులో రావాలని ఐక్యరాజ్య సమితి సూచించి ఆగస్టు తొమ్మిదిన వాళ్ళ హక్కుల దినంగా ప్రభుత్వాలే జరపాలని డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ ముందుకొచ్చి ఇవాళ గిరిజన దినోత్సవాన్ని వాళ్ళ హక్కుల దినంగా జరపడానికి ముందుకు రావట్లేదు. మేము గిరిజన సంఘంగా ఇవాళ అనేక సంఘాలని, ఉద్యోగ, ఉపాధ్యాయ, అనేక నిరుద్యోగులని, అన్ని సంఘాలను కలుపుకొని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆదివాసీ గిరిజన దినోత్సవం జరుపుతా ఉన్నాం. తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిదో తారీఖు నుండి పదిహేనో తారీఖు దాకా తండాల నుంచి, గూడాల నుండి, చెంచు పెంటాల నుంచి, కొండ రెడ్ల నుంచి అన్ని గ్రామాల్లో ఇవాళ గిరిజన ఆ జెండా అయినటువంటి గ్రీన్ అంటే గిరిజన సంఘంతో పాటు గ్రీన్ క్లాత్ ఆవిష్కరణ చేసి ఇవాళ తండ తండాల్లో అన్ని గ్రామాల్లో గిరిజన హక్కుల దినం జరపాలని ఇవాళ మేము పిలుపునిస్తా ఉన్నాం. అందుకోసం ప్రభుత్వాలు కూడా ఇవాళ గిరిజన సంస్కృతిని లేకుండా చేయాలని, గిరిజన రిజర్వేషన్ ఎత్తేయాలని, గిరిజనుల చేతులు ఉన్న భూములను కూడా లాక్కొని కార్పొరేట్ శక్తి ఇవ్వాలని ఇవాళ ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో అటవీ నియమాల చట్టం అని కొత్తగా తీసుకొచ్చింది. ఇప్పటికే రాజ్యాంగంలో అనేక హక్కులు గిరిజనులు కల్పించబడ్డాయి. ఒకటి వన్ not seventy ఉంది, రెండోది జియో నెంబర్ త్రీని రద్దు చేసింది. దాన్ని రద్దు చేసేసి వన్ not seventy, గ్రామ సభ, పిసా చట్టాలు, దాంతోపాటు fifth schedule area, sixth schedule area, ఇదంతా కూడా మాకు రాష్ట్రపతి గవర్నర్ తో మా పాలనలో భాగస్వామ్యం ఉంది తప్ప ప్రభుత్వాలు ఇలా జోక్యం చేసుకుని మా భూములను కూడా తీసుకోవాలని కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా రెండు వేల ఇరవై మూడు అటవీ నియమాల చట్టం తీసుకొచ్చింది, రద్దు చేయాలని రేపు గర్జించబోతా ఉన్నాం. అదేవిధంగా మేము ఇప్పుడు విద్య కూడా అందుబాటులో రావాలి. వైద్యం అందుబాటులో రావటం కోసం గిరిజన దినోత్సవాన్ని సంపూర్ణంగా జరపడం కోసం ప్రభుత్వాల మీద ఒత్తిడి చేయటం కోసం ఈ సందర్భంగా మేము గర్జించబోతా ఉన్నాం. అందుకోసం గిరిజన సోదరులందరూ కూడా అన్ని తెగల గిరిజన సోదరులు ఐక్యంగా కలిసి రావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం.
అంటే.